ఏం చేస్తున్నారు మరి? ఈడ? ఏం చేస్తున్నారు ఈడ? ఇన్ని ఇన్ని రోజులు లేదు, ఎందుకు వచ్చింది ఈడికి?
మేము ప్రచారం చేసుకున్నాం, నీకు ఉంది హక్కు, నువ్వు చేసుకో.
చెప్పొద్దన్నా, ఈడ చెప్పొద్దు, చెప్పొద్దు, ఈడ ఈడ చెప్పొద్దు, వెళ్ళిపోరి.
అలా లేదు, దేశంలో ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
చెప్పొద్దు, ఈడ చెప్పకు, ఈడ చెప్పొద్దు, చెప్పొద్దు, ఏ పాటలు పాడొద్దు.
రాజ్యాంగం ఇచ్చిన హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు నువ్వు కాదన్నానికి నీకు హక్కు లేదు. రాజ్యాంగం అందరికి హక్కు ఇచ్చింది, నువ్వు ప్రకటించుకో, నువ్వు ప్రకటించుకో.
ఎందుకు హక్కు లేదు? ఎందుకు హక్కు లేదు? మాకెందుకు హక్కు లేదు? బరాబర్ వేయొద్దు, వేయొద్దు,
ఉంది. చేయడానికి చేయొద్దన్నానికి సరిపోవు.
అవసరం లేదు.
నీకు ఉన్నది కానీ హక్కు మాకు లేదా? నీకు చేతనైతే నువ్వు ప్రచారం చేసుకో,
ఏం చేసా? ఏం చేసా? రోడ్డు పడి పాటలు పాడుకుంటున్నా.
నువ్వు చేతనైతే నువ్వు ప్రచారం చేసుకో. ఆపడానికి లేదా పర్మిషన్?
చెయ్యొద్దు కదా,
అన్ని గెలవాలని మాట్లాడకు బ్రదర్, అట్లే వాడు చెప్తాడే. అబద్ధాలు అన్ని అబద్ధాలు, గెలవాలని మాట్లాడుతున్నాం. అట్లా అసలే చెప్పాం, మేము పాటలు పాడుకుంటూ పోతున్నాం అంతే.
సార్ ఆయన అన్ని గలీజు మాటలు మాట్లాడుతుండ ఆయన.
ఏయ్
రండి, రండి, రండి.
నీవు దిగంబరిగా వెలతావు, నీవు దిగంబరిగా.
మైక్ మైక్ పెట్టండి,
లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు.
మైక్ ఆన్, మైక్ ఆన్ చేయండి, బాండి. Yes yes.
యేసు అనగా తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతుందని ఆయనకు పుట్టక మునిపే ప్రియమైన వలన లేఖనములు ముందుగానే ఆయన గురించి తెలియచేయబడడం జరిగింది. యేసు అనగా రక్షకుడు. ప్రియమైన వలన మనిషి ఈ రోజు నరకాన్ని తప్పించుకోవడానికి ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేయడానికైనా వెనకంజ వేయట్లేదు. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనుషులగా మనం ఎన్ని నీతి కార్యాలు అనుకుని చేసినా అవన్నీ కూడా దేవుని దృష్టికి మురికి గుడ్డలు, చింపిరి గుడ్డలు వంటివని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది ప్రియమైన వారలారా. గనుక మనుషుడు తనకున్న ధనాన్ని వెచ్చించి తనకు మంచి అనుకున్నది చేసి తనలో ఉన్న ఆ భయంకరమైన పాపాన్ని, నరకానికి తీసుకువెళ్ళిపోతున్న పాపాన్ని ఏమాత్రం కూడా పోగొట్టుకోలేడు ప్రియమైన వారలారా. అందుకనే లోక పాపములను మోసుకుని పోను పోను దేవుని గొర్రె పిల్లగా యేసుక్రీస్తు లోకానికి రావడం జరిగింది ప్రియమైన వారలారా. సృష్టికి కారకుడైన సృష్టిని పరిపాలిస్తున్న అద్భుతమైన దేవుడు ప్రియమైన వారలారా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధాన కర్తకు అధిపతి అని ఆయనకి పేర్లు ప్రియమైన వాళ్ళరా. గనుక ఈరోజు ఆ నరకాన్ని నుంచి తప్పించుకోవడానికి మనిషి చేస్తున్న ప్రయత్నాలు అన్నింటిలో కూడా విఫలమైపోయి నరకాన్ని తప్పించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము మనుషుల పాపం తీసివేయుట అసాధ్యము. పవిత్రమైన రక్తం మన కొరకు చిందించబడితేనే ఆ రక్తం ద్వారా మనుషులమైన మనము రక్షించబడతాం, నరకానికి తప్పించబడతాం ప్రియమైన వాళ్ళరా. సృష్టిలో ఏ పక్షి యొక్క రక్తము గాని, మనిషి రక్తము గాని, జంతువుల రక్తము గాని పవిత్రమైనవి కావు. ఎందుకంటే స్వతహాగా పుట్టుకతోనే మనమంతా పాపులమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని యొక్క వాక్యం సెలవు ఉంది ప్రియమైన వారలారా. గనుక యేసు తన పుట్టుకలో పరిశుద్ధత కలిగిన వాడు, తన జీవిత కాలంలో ఎటువంటి పాపం లేనటువంటి వాడు, నిష్కలంకమైన, నిర్దోషమైన, అమూల్యమైన, అతి పవిత్రమైన యేసు రక్తమే మనుషులందరి పాపాన్ని క్షమించగలగదు ప్రియమైన వాళ్ళరా. అందుకనే ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో మనుషులందరి పాప భారము నేను మోసుకుని వెళ్తున్నాను, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అని.